పంచమని ఎవరు అంటారు? యాభై తొమ్మిది కులాల్లో ఒక మాలలు మాత్రమే వర్గీకరణ జరగద్దు అంటారు. అంటే పంచ పంచ పంచొద్దు అంటారు. వర్గీకరణ వద్దనేటోళ్ళు ఎవరు? సమాజంలో మాల మహానాడులాగా మాలలుగా కనిపిస్తుంది. వర్గీకరణ కోరుకునేటోళ్ళు ఎవరు? మాదిగ దండోర కోరుతున్నది. ఎవరి కోసం కోరుతున్నది? మాదిగల ఒక్కరి కోసం కోరతలేదు, అందరి కోసం కోరుతున్నది. మరి మాలలు అడ్డుపాడే కాడు ఉన్నారు, సమాజం దృష్టికి వస్తుంది. మాదిగలు యుద్ధ భూములు ఉన్నారు, వర్గీకరణ కోసం సమాజం దృష్టి ఉన్నది. మిగిలిన యాభై ఏడు కులాల సమస్య ఏందన్నప్పుడు, నిన్నగాక మొన్న యాభై ఏడు కులాల దళిత కులాలు, నిన్నగాక మొన్న యాభై ఏడు కులాల దళిత కులాలు ఎల్బీ నగర్ దగ్గర ఒక మీటింగ్ పెట్టి నన్ను పిలిచి, అన్నా ఎస్సీ వర్గీకరణ కావాలని మీరు ఒక్కరే అంటలేరన్నా, యాభై ఏడు కులాలు మీకే అండగున్నాయని చెప్పేశారు. దీన్ని బట్టి ఎస్సీ వర్గీకరణ కోరుకునేటోళ్ళు యాభై ఎనిమిది కులాలు, ఎస్సీ వర్గీకరణ అడ్డపడేటోళ్ళు ఒక కులమే. అయినా మేము అడ్డుకొని తీరుతాము అంటారు. నంబర్ వన్. నంబర్ టూ చెప్తున్నా నేను, ఈ రాష్ట్రంలో దళితులు కాకుండా ఎస్టీలో ఎన్ని తెగలు ఉన్నాయో, బీసీలో ఎన్ని కులాలు ఉన్నాయో, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, అగ్రకులాల్లో ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళందరూ ఎస్సీ వర్గీకరణ కావాలా వద్దా అంటే అందరూ ఎంఆర్పిఎస్కే సపోర్ట్ చేస్తున్న విషయం మీరు చూస్తూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో హైదరాబాద్లోనే సమావేశాలు జరిగితే అన్ని కులాల వాళ్ళు ఎంఆర్పిఎస్కే మద్దతు ఇస్తున్న విషయం మీరు పేపర్లో, టీవీలో చూస్తూనే ఉన్నారు. అంటే సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు ఒకవైపు ఉన్నారు, మేము అడ్డుకొని తీరుతామని వాళ్ళు అంటున్నారు. మూడో విషయం, ఈ దేశంలో ఇప్పటి వరకు మూడు కమిషన్లు పడ్డాయి మనకు రాష్ట్రంలో. ఈ దేశంలో ఇప్పటి వరకు మూడు కమిషన్లు పడ్డాయి. ఒక కమిషన్ అయితే నేను పుట్టక ముందు పడ్డది. ఆ కమిషన్ రిపోర్టు నా దగ్గర చేతిలో ఉన్నది. ఇది గౌరవ లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో, స్వర్గీయ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఎస్సీ వర్గీకరణ న్యాయమా కాదనే విషయం తేలిస్తే అరవై ఐదులోనే ఏం రిపోర్ట్ ఇచ్చిందంటే జూన్ ఒకటిన ఎస్సీలో యాభై తొమ్మిది కులాలుంటే రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా మాలలే అనుభవించి పైకొచ్చారు కనుక వాళ్ళని ఎస్సీ లిస్టుల నుంచే మొత్తం తొలగించాలని చెప్పి ఈ రిపోర్ట్ ఇచ్చింది అంతకు ముందే. దీన్ని అడిగేటోళ్ళు పట్టించుకోటోళ్ళు లేరు కాబట్టి వాళ్ళు అట్లనే ఉన్నారు, దోచుకుంటూనే ఉన్నారు, ఇక్కడ దాకా వచ్చేసింది. అంటే మాదిగలకు యాభై ఏడు కులాలకు అన్యాయం జరిగిందని రిపోర్ట్ ఇచ్చింది, వాళ్ళు ఒకరే బాగుపడని రిపోర్ట్ ఇచ్చింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో తొంభై ఆరులో రామచంద్ర కమిషన్ వేస్తే ఆ రామచంద్ర కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసిండు. గప్పుడే మాదిగ బిడ్డలకు ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చిన విషయం మీ దృష్టికి తీసుకొస్తుంది.
ఆ తర్వాత కాంగ్రెస్ వచ్చిన వెంటనే మాలలు వర్గీకరణ రద్దు చేయించిండ్రు రెండు వేల నాలుగులో. ఆ రద్దయిన దాన్ని తిరిగి నిలబెట్టడం కోసం మళ్ళీ యుద్ధం చేస్తుంటే గౌరవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ పడ్డది రెండు వేల ఏడులో. రెండు వేల ఏడులో జరిగిన ఉషా మెహ్రా కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి మనకు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చేసింది. కమిషన్ నిర్ణయాలన్నీ మనకు అనుకూలం, అయినా మేము అడ్డుకుని తీరుతామని వాళ్ళు అంటారు. అది ఒక గొప్ప సాంస్కృతిక ప్రదర్శన ఫిబ్రవరి ఏడున జరగబోతుంది హైదరాబాద్లో. ప్రపంచంలో మునుపెన్నడు జరగని ఒక సాంస్కృతిక ప్రదర్శన అంటున్నా. ఈ దేశంలో రాష్ట్రంలో పక్క పెట్టేశారు. ప్రపంచవ్యాప్తంగా వాయిద్యాలు ఉన్నాయి, ఈ దేశంలో వాయిద్యాలు ఉన్నాయి, చాలా కులాలకు వాయిద్యాలు ఉన్నాయి. వాయిద్యమే ఒక ఉద్యమంగా మారేది. హలో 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 ఉద్యమంగా మారే సందర్భం ఫిబ్రవరి ఏడున లక్షల డప్పులతో హైదరాబాద్లో మన గుండె చప్పుడు వినిపించబోతుంది. ఒక ఊర్లో పది డప్పులు మోగితేనే ఊరంతా దద్దరిల్లుతుంది. అది సావు డప్పుకైనా, పెళ్లి డప్పుకైనా, ఇంకో డప్పైనా, ఊరేగింపు డప్పైనా ఒక పది డప్పులు మోగితేనే ఊరంతా దద్దరిల్లుతుంది కదా. ఒక్కసారి లక్షల డప్పులు హైదరాబాద్కు వస్తే ప్రపంచం ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం. మన ఆవేదన, మన గోడు ఈ ప్రభుత్వానికి వినిపించే విధంగా, ఈ ప్రపంచం మన గోడును అర్థం చేసుకునే విధంగా లక్ష డప్పులతో మన గుండె చప్పుడు వినిపించబోతున్నాం. దానికి సిద్ధపడండి. మీకు ఒక విజ్ఞప్తి, ఇక్కడికి వచ్చింది చాలా మంది వచ్చారు, ఇంతమంది, కానీ మీ చేతిలో డప్పులు ఐదు శాతం కూడా లేవు ఇక్కడ. ఎందుకో వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక ముందున్న నా వాళ్ళు ఈ ప్రదర్శనలో డప్పు పట్టుకొని కొట్టడానికి ఎందుకో నాముషిగా ఫీల్ ఫీల్ అయినరేమో. నేను ఒక నెల రోజుల ముందు చెప్తున్నాను, ప్రతి ఒక్కరి చేతిలో డప్పు ఉండాలి, ప్రదర్శనలో డప్పుతో పాల్గొనాలి, మాదిగ బిడ్డలు డప్పు కలిగి ఉండాలని చెప్పి సంకనేసుకొని డప్పు డప్పును సంకనేసుకొని రమ్మని నేను చెప్పాను. ఎందుకో మీరు అది మిస్ అవుతుంది. డప్పు అంటే మనకే చిన్న సూపు ఉంటే ఇతరులు ఎందుకు గౌరవిస్తారు? ఒకనాడు మాదిగంటే చిన్న సూపు ఉండే, ఒకనాడు మాదిగంటే చిన్న సూపు ఉండే, కానీ మాదిగ దండోరు వచ్చినాక తలెత్తుకొని తిరిగే కాడికి వచ్చాము, గర్వంగా ఉంటుంది. అంటే చెప్పుకోనంత వరకు నిన్ను చిన్న చూపు చూశారు, నువ్వు కులం ఏందో చెప్పుకున్నాకనే నిన్ను గౌరవించడం నేర్చారు. అవును, డప్పు పట్టుకోవడానికి ఎందుకు సిగ్గు బాధ మనకు? తరతరాలుగా మన తాత ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు ఈ డప్పును పట్టుకొని సమాజానికి సేవ చేయలేదా? ఆ డప్పు కొట్టి పుట్టను నింపుకోలేదా? అది మన వాయిద్యం కాదా? ఆ వాయిద్యాన్ని పట్టుకోవడానికి ఎందుకు ఇబ్బంది మీకు?
మన వాయిద్యమే కదా అది. ఇప్పుడు ఇంతమంది జర్నలిస్టులు నా ముందట ఉన్నారు. పత్రికలు, electronic media, print media, social media అనుకుందాం. ఈ మీడియా అంతా సమాజం ముందు రాకముందు సమాజానికి సమాచారం ఇచ్చింది మన డప్పే కదా గ్రామాల్లో. మీరు సీనియర్ రిపోర్టర్లు అనుకునే మాదిగోళ్ళే సీనియర్ రిపోర్టర్లు ఈ ప్రపంచంలో. ఎందుకంటే ఈ ప్రింట్ మీడియా, ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ఈ సోషల్ మీడియా రాకముందు గ్రామాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సమాచారం ఇవ్వాలంటే మేము వేసిన డప్పుతోటే గ్రామాల్లో అందరికీ తెలిసేది. అది అందరికీ తెలిసేది. సమాచారం ఇచ్చింది బతుకుల్లో.